కరెంట్ అఫైర్స్ నుంచి హిస్టరీ, కరెంట్ అఫైర్స్ నుంచి పాలిటీ, కరెంట్ అఫైర్స్ నుంచి geography, economy, science and technology, biology, అన్ని సబ్జెక్టులోకి లింక్ వెళ్తుంది. అలా ఉండాలి. జీకే చెప్పే ఫ్యాకల్టీకి ఫస్ట్ అన్ని సబ్జెక్టుల మీద అవేర్నెస్ ఉంటే ఈజీ, నీ కరెంట్ అఫైర్స్ ఈజీ. ఇప్పుడు విజయనగరం చూడండి, నువ్వు నీకు ఇప్పుడు నేను హంపి అనే ఉత్సవాలు జరిగినాయి కాబట్టి దాన్ని ఎంత ఒక్క నిమిషంలో చెప్పి వెళ్ళిపోవచ్చు. అలా కాదు, హంపి ఉత్సవాలు విజయనగర సామ్రాజ్యం అన్నావు, మరి హంపి ఉత్సవాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగినాయి, ఆ హంపికి ఉన్న పేర్లు ఏంటి, ఆ హంపి నన్ను మరి హంపి అనేది విజయనగరం కాబట్టి విజయనగరం ఏంది, ఎన్ని విషయాలు పరిపాలించాయి, దాన్ని అట్లా లింక్ చేస్తే వెళ్ళాలి. ఏదో పేపర్ మీద వేసుకున్న నాలుగు గంటలు వేసుకున్న నెక్స్ట్ పాయింట్ ఏంది అది. అందుకే నేను కష్టపడతా, రోజుకు నాలుగైదు గంటలు చదువుతా నేను. ఫైవ్ అవర్స్ ఒక ఒక హాఫ్ అన్ అవర్ వీడియో చేయడానికి ఫైవ్ అవర్స్ చదవాలి నేను. ఏముంటుంది మిగతా వాళ్ళంతా ఏదో వాళ్ళకు వాళ్ళకు డబ్బు, మనది అది కాదు. ఆంధ్ర తెలంగాణలో ప్రతి విద్యార్థి నిరుద్యోగికి నా పేరు తెలియజేసుకోవడమే నా జీవితాశయం. చేస్తా దాన్ని, ఇంకా చదువుతా ఇంకా చదువుతా మీకోసం. నాకు నా స్వార్థం కూడా నల్ల, ఎందుకు నాకు అందరికీ తెలవాలన్న ఉద్దేశం అంతే. మీరు కష్టపడండి, నేను కష్టపడదాం. ఈసారి మనం అంటే ఏందో ఈ సమాజానికి ప్రూవ్ చేసుకుందాం. ఎంతకని మాటలు పడదాం, ప్రతి ఎదవతోని మాట్లాడాల్సి వస్తుంది. చదివేయండి, జాబ్ కొట్టేద్దాం ఈ దెబ్బకు, మన జీవితాలు మారిపోవాలి. ఓకేనా? Right, next.